అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Apasani Rajesh గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సునీత గారి మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి మీద, సిబిఐ అధికారి అయిన రామ్ సింగ్ గారి మీద వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడైతే సుప్రీంకోర్టు అది కొట్టేసింది. అసలు ఈ పరిణామాన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ హత్య కేసు విచారణ, ఆ హత్య కేసు సూత్రధారులు, పాత్రధారులు, దీని మీద జరిగినంతటి చర్చ గత ఆరు సంవత్సరాలుగా ఇంకే అంశం మీద జరగల, ఇంకే కేసు మీద కూడా ఇంతటి విస్తృతమైన చర్చ జరగల. ఆ కేసులో సూత్రధారులు ఎవరనేది పులివెందుల ప్రజలకు తెలుసు, కడప జిల్లా వాసులకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. కానీ అసలు సూత్రధారులని టచ్ చేయనివ్వకుండా అసలు పాత్రధారులకి విచారణ పరిమితం చేసి అసలు సీసాలు నిజాలని కప్పిపెట్టాలి అని చెప్పని ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన మొత్తం కూడా ఆ కేసు మీదే కేంద్రీకరించారు.
ఓకే.
సాక్షాత్తు వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు ఆమె న్యాయం కోసం పోరాటం చేస్తుంటే తన తండ్రి హత్యకి బాధ్యులు ఎవరో వాళ్ళని చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయాలి, విచారణ అసలు సిసలు మూలాల్లోకి వెళ్ళి జరగాలి అని చెప్పని ఆమె పోరాటం చేస్తుంటే ఆమెనే బాధ్యురాలు అని చెప్పని, బాధితురాలునే బాధ్యురాలు అని చెప్పని వైసీపీ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు, వాళ్ళ సొంత మీడియాలో ప్రచారం చేశారు. ఆఖరికి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల ప్రచార సందర్భంగా ఆయన మైక్ తీసుకొని హత్య గావించబడ్డ వివేకా చిన్నాన్న కేసులో బాధ్యులు ఎవరు అని చెప్ప నిర్ధారణ జరగాలి అని అంటే హత్య గావించబడ్డ వివేకా చిన్నాన్నకు తెలుసు, పైన దేవుడికి తెలుసు. అంటే పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం తెలియదు. కానీ వాళ్ళ మీడియాలో మాత్రం నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి, నాటి మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి, నాడు పులివెందుల టీడీపీ నాయకుడు బీటెక్ రవి గారికి ఆపాదించి కథనాలు రాస్తారు. ఆ పేర్లు పెట్టి డాక్టర్ సునీత గారి దగ్గరికి ఒక కంప్లైంట్ రాసుకొచ్చి ఆమెను సంతకం పెట్టమని అడుగుతారు. కానీ అసలు సిబిఐ ద్వారా సూత్రధారులు అవినాష్ రెడ్డి, వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అని చెప్పి నిర్ధారణ చేస్తే వాళ్ళు మాత్రం అమాయకులు ఆణిముత్యాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కితాబులు ఇస్తాడు. అమాయకుల్ని వేధింపులు గురి చేస్తున్నారు అని చెప్పని. చివరికి వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి చేత డాక్టర్ సునీత గారి మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారి మీద కేసు నమోదు చేయించారు. అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద కేసులు నమోదు చేయించారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి రామ్ సింగ్ గారిని ఈ కేసు విచారణ నుంచి పక్కకి తప్పించాలి అని చెప్పని వాస్తవంగా ఆ రోజుల్లో సిబిఐ కూడా ఒక రకంగా రామ్ సింగ్ గారిని విచారణ నుంచి తప్పించడం తొందరపాటు చర్య ఏమని చెప్పని నేను కూడా అనుకుంటా. ఎందుకంటే అసలు ఈ కేసు విచారణలో చోటు చేసుకున్న అన్ని ట్విస్టులు ఏ కేసులో కూడా చోటు చేసుకోవాలి. మన కళ్ళ ముందు జరిగిన ఈ ఆరు సంవత్సరాల్లో జరిగిన వాస్తవ దృశ్యం అది. ఐదు నిమిషాల్లో అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు నుంచి బెయిల్ వచ్చేసింది. ఎలా అసలు విచిత్రం, ఒక హత్య కేసు ఆరోపణ ఎదుర్కొంటున్న వ్యక్తిని మీరు అతన్ని అరెస్టు చేసినట్టుగా చూపించండి, ఇమ్మీడియట్గా ఐదు లక్షల పూచికత్తు తీసుకొని బెయిల్ ఇచ్చేయండి. ఏ దేవుడు ఏడ్చాడు అరెస్టు చేయకపోతే? అతను సూత్రధారి అని చెప్పని సిబిఐ భావిస్తూ ఉంది. అతన్ని విచారించి వాస్తవాలు తెలుసుకోవాలి అనుకుంటుంది. అంటే అతను ఎంపీ అయితే అడిషనల్ ప్రివిలేజెస్ కల్పించాలి అతనికి. ఒక హత్య కేసు ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు. సిబిఐ అతను అరెస్టు చేయడానికి ప్రయత్నం చేస్తే కర్నూలు విశ్వభారతి హాస్పిటల్లో అతను షెల్టర్ తీసుకొని వాళ్ళమ్మ అనారోగ్య అనారోగ్యాన్ని సాగ్గా చూపించి, వాస్తవంగా డాక్టర్ సునీత గారు కోర్టు దృష్టికి తీసుకొచ్చినట్టుగా అసలు వాళ్ళ అమ్మకి అక్కడ ట్రీట్మెంటే జరగల. కేవలం అతన్ని సిబిఐ అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే అతను హైదరాబాద్ నుంచి తప్పించుకొని కర్నూలు వెళ్ళి, ఈలో పులివెందుల నుంచి వాళ్ళ అమ్మని కర్నూలు రప్పించి ఆమెను హాస్పిటల్ అడ్మిట్ చేసినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసి ఆ డ్రామాని రక్తి కట్టించడం కోసం ఇతను కూడా హాస్పిటల్లో ఉండి అతన్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నం సిబిఐ ద్వారా జరగకుండా వందలాది మంది అనుచరులను పోగు చేసి అక్కడ సిబిఐ అధికారులు వస్తే దాడి చేస్తాం అని చెప్పని బాహాటంగా వాళ్ళ చేత బెదిరింపజేసి మీడియాలో ప్రకటన ఇప్పించి, ఆఖరికి సిబిఐ అధికారు కర్నూలు ఎస్పీని అప్రోచ్ అయితే కర్నూలు ఎస్పీ కూడా చేతులు ఎత్తే ఎత్తేయటం, సహాయ నిరాకరణ చేయటం. జనరల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ లాంటి సంస్థలు రాష్ట్రాల్లో వాళ్ళు ఏదైనా కేసు విచారణ చేయాలి అనుకుంటున్నప్పుడు స్థానిక పోలీసులు వాళ్ళకి రక్షణ కల్పించి తీరాలి. దేశ అత్యున్నత విచారణ సంస్థలై వాటికి రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు సహాయ నిరాకరణ చేయడం ఏంటి? సహాయ నిరాకరణ చేస్తుంటే సిబిఐ అవసరమైతే సిఆర్పి వాళ్ళనో ఇంకొకరిని ఇంకొకరినో పిలిపించైనా సరే ఆ హత్య కేసు ఆరోపణలు ఎదుర్కొంటున్న ముద్దాయిని అరెస్ట్ చేయాలి తప్ప వాళ్ళు కూడా చేతులు ఎత్తేయడం ఏంటి? అంటే ఇక్కడ వ్యవస్థల మొత్తం కూడా అధికారం మాటున సాగిల పడ్డాయి అనేది నిర్ధారణ అయింది. అలా సాగిల పడుతున్న సందర్భంలోనే న్యాయస్థానాలలో కూడా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్ని సుప్రీంకోర్టు విస్తుపోయి చూసింది. అంటే నాకు ఇంగ్లీష్లో అంత పరిజ్ఞానం లేదు కానీ నాకు గుర్తున్న వరకు అట్రాషియస్ అనే పదం వాడినట్టుగా, అంటే అంటే సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయినట్టుగా ఆ బెయిలు ఇచ్చిన తీరు. మరి ఎప్పుడో కదా బెయిల్ ఇచ్చింది, ఆ బెయిలు హైకోర్టు ఇచ్చిన తీరు పట్ల సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది కదా. వ్యక్తం చేసినప్పుడు ఆ బెయిలు రద్దు చేయమని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయితే సంవత్సరాల తరబడి వాళ్ళకి వెసులుబాటు ఇయటం ఏంటి? సంవత్సరాల తరబడి వాళ్ళ బెయిల్ మీద కొనసాగుతూ ఉండటం ఏంటి? ఈ కొనసాగుతున్న దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ చైతన్య రెడ్డి అని అతను జైలుకి వెళ్ళి ఆ జైల్లో ఇంకొక కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో అండర్ ట్రయల్గా ఉన్న, రిమాండ్ ఖైదీగా ఉన్న, అంటే అప్రూవర్గా మారున్న దస్తగిరిని అక్కడ జైల్లో జైలర్ సమక్షంలో నువ్వు మాకు అనుకూలంగా మారతావా లేదా, మారతానంటే నీకు ఇంత డబ్బు వస్తుంది, మారకపోతే నిన్ను చంపేస్తావని బెదిరియటం ఏంటి? అంటే ఇక్కడ జరుగుతున్నది నిలువున బెయిల్ కండిషన్స్ వైలేషన్స్ జరుగుతూ ఉన్నాయి. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు వెళ్ళాడు అని అంటే శివశంకర్ రెడ్డి ఆదేశాలు లేకుండా కొడుకు వెళ్తాడా? నువ్వు ఇవాళ విచారణ ప్రభావితం చేస్తున్నావు, సాక్షుల్ని భయకంపితం చేస్తున్నావు, నూటికి నూరు రూపాయలు నిర్ధారణ అవుతా ఉంది. అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీగా ఉన్నాడు. వీళ్ళందరూ కలగలిసి విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ గారి మీద, సునీత గారి మీద, ఆమె భర్త మీద కేసులు నమోదు చేశారు. ఇవాళ డాక్టర్ సునీత గారు దాఖలు చేస్తున్న ఈ నిందితుల బెయిల్లు రద్దు చేయమని చెప్పని దాఖలు చేసిన పిటిషను సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణ జరిగిన సందర్భంగా సిబిఐ కూడా డాక్టర్ సునీత గారి వాదంతో ఏకీభవించారు. ఎస్, నిజంగానే అవినాష్ రెడ్డి కేసును ప్రభావితం చేశాడు, సాక్ష్యాధారాలు చెరిపేశాడు, జరిగిన హత్యని సహజ మరణం అని చెప్పని ప్రచారం చేశారు, అలాగే విచారణకు ప్రతిబంధకాలు కల్పించాడు, అతని బెయిలు రద్దు చేయాల్సిందే అని చెప్పని డాక్టర్ సునీత గారి వాదనతో ఏకీభవించింది సిబిఐ కూడా ఇవాళ. అలాగే డాక్టర్ సునీత గారి లాయరు సునీత గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద, రామ్ సింగ్ గారి మీద ఈ అంటే ఈ నిందితుల ద్వారా నమోదు చేయబడ్డ కేసులను న్యాయస్థానం దృష్టికి తీసుకొస్తే న్యాయస్థానం కూడా వీరి ఈ అంటే వీరు లేవనెత్తిన అంశంతో ఏకీభవించి వీరి మీద నమోదు చేయబడ్డ కేసులు కేసుని తప్పుదో పట్టించడం కోసం నమోదు చేయబడ్డ కేసులుగా భావించి సుప్రీంకోర్టు వాళ్ళ క్వాష్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనకి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారణ గతంలో సిబిఐ విచారణ ముగిసింది అని చెప్పని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈరోజు డాక్టర్ సునీత గారి లాయరు సుప్రీంకోర్టు ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో పూర్తి చేయమని చెప్పని చెప్పిన మీదటే సిబిఐ అలా చెప్పాల్సి వచ్చింది. కానీ ఇప్పటికింకా అసలు సిసల మూలాల్లోకి వెళ్ళి విచారణ జరపాల్సిన బాధ్యత ఉంది. అసలు సిసల సూత్రధారులను ఇప్పటికీ నిర్ధారణ జరపలేదు, మోటివ్ ఆఫ్ the case ఇంకా నిర్ధారణ కాలేదు అని చెప్పని ఈరోజు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చిన ధర్మల వీళ్ళ మీద కేసు క్వాష్ చేస్తూ వీళ్ళ బెయిలు రద్దు పిటిషన్ల మీద రేపు తొమ్మిదో తారీఖు రోజు మళ్ళీ తిరిగి విచారణ జరుపుతామని చెప్పని పోస్ట్ చేయడం జరిగింది.
Okay,
బహుశా నేను అనుకోవటం ఈరోజు సుప్రీంకోర్టుకి సిబిఐ తెలియజేసిన సమాచారం ప్రకారం, అలాగే సిబిఐ స్పందించి డాక్టర్ సునీత గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద, రామ్ సింగ్ గారి మీద కేసు క్వాష్ చేసిన ధర్మిలా మనకు అర్థమవుతున్న దాని ప్రకారం చూస్తే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, గంగిరెడ్డి ఇటువంటి వాళ్ళకి సంబంధించిన బెయిల్ పిటిషన్లు రద్దు అయ్యి మళ్ళీ తిరిగి వాళ్ళు జైలుకి వెళ్ళటానికి సిద్ధపడుతున్నట్టుగా అర్థమవుతా ఉంది. అదే సందర్భంలో అసలు సిసల సూత్రధారులు ఎవరు అనేది నిర్ధారణ జరగటానికి మరింత లోతైన విచారణ జరపమని సిబిఐకి ఆదేశాలు ఇవ్వబోతున్నట్టుగా అర్థమవుతా ఉంది. బహుశా ఆ విధమైన ఆదేశాలు కనుక వెలువడిన పక్షంలో నలభై కోట్ల రూపాయలు శివ సుపారీ ఇవ్వగలిగే సమర్థత ఉన్న వ్యక్తులు ఎవరు, అంతటి డబ్బు అరేంజ్ చేసిన వ్యక్తులు ఎవరు, అంతటి డబ్బుకి మూలమేంటి అన్న లోతుల్లో కూడా వెళ్ళి income tax and enforcement directorate కూడా ఇన్వాల్వ్ అయ్యి అసలు సిసలు ఈ హత్యకి దారితీసిన పరిస్థితులు, పరిణామాలని, అసలు సిసలు కుట్రదారుల్ని చట్టం ముందు వెలికి తీయటానికి కావాల్సిన భూమికి సిద్ధమవుతున్నట్టుగానే భావించాలి.
right, thank you sir.